హాయ్ అండి, అందరికీ నమస్కారం. గొర్రె పొట్టేళ్లకు అనుసంధానంగా కోళ్ళను కూడా పెంచుదామనే ఉద్దేశంతో 15,000తోటి ఈ జాలీని వేయించడం జరిగిందండి. ఈ బోన్ని దీని లెంత్ వచ్చేసి 10 ఫీట్ల పొడవుతోటి 3 ఫీట్ల హైట్ తోటి ఉంది. అంటే ఒక్కొక్క పార్టీషన్ హైటు ఫీట్నర ఫీట్నర పెట్టించడం జరిగింది. కింద ఒకటే పార్టీషన్ లాంగ్గా పెట్టించాను చూడండి, ఒకటే పార్టీషన్ డోర్, ఎందుకంటే ఇక జనరల్ అన్ని పెద్ద చిన్న కలిపి ఉండడానికి. ఇక పైన 2 పార్టీషన్స్ చేయించిన, 2 పార్టీషన్స్ చూడండి, 2 పార్టీషన్ చేయించి ఈ పైన పిల్లలు పెడదామనే ఉద్దేశంతో, పిల్లల తల్లులు గిట్లా పెడదామనే ఉద్దేశంతో పెట్టించిన. అయితే తట్టలలో గంపలలో గమ్ముండడం వల్ల పిల్లి ఈజీగా దాన్ని లాబట్టి పట్టుకెళ్ళిపోతుంది కోళ్ళని, అందుకే ఇది చేయించడం జరిగింది. బాగుందండి, ఒకసారి చూడండి. 15,000 అయింది ఈ జాలికి. 1 బై 1 ఇంచు పైపులకి 9,500 అయినాయి, చేయించినందుకు 5,500 అయినాయండి. Thank you.